చందు మొండేటి టాలీవుడ్లో ఓ అద్భుతమైన డైరెక్టర్. తన సినిమాలతో తనేంటో ప్రూవ్ చేసుకున్న దర్శకుడు. అగ్ర హీరోలు, దర్శకులు, నిర్మాతలకు కూడా చందు అంటే ప్రత్యేకమైన అభిమానం. మనిషి పైకి సైలెంట్గా కనిపిస్తాడు కానీ అతని వర్క్, సినిమా చేసిన తర్వాత అవుట్పుట్ చూస్తే అద్భుతం అంటారు అందరూ కూడా. అందుకే టాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపుని, గుడ్విల్ని ఏర్పరచుకున్న యంగ్ డైరెక్టర్ చందు మొండేటి. కార్తికేయ 2 సినిమాతో దేశవ్యాప్తంగా ఆయనకు ఫేమ్ వచ్చింది. తాజాగా అక్కినేని హీరో నాగచైతన్య, సాయి పల్లవితో తండేల్ సినిమా చేశారు. టాలీవుడ్ యంగ్ డైరెక్టర్ చందు మొండేటి అసలు సినిమా ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు? ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఆ యంగ్ హీరో ఆయనకు మంచి దోస్తా? ఈ విషయాలన్నీ దర్శకుడు చందు మొండేటి రియల్ స్టోరీలో తెలుసుకుందాం. చందు మొండేటి ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాలో ఉన్న కొవ్వూరులో జన్మించారు. కొవ్వూరులోనే 5వ తరగతి వరకు చదువుకున్నారు. ఆయన తండ్రికి పుస్తకాలు చదవడం బాగా ఇష్టం. పిల్లల్ని ఉన్నత చదువులు చదివించి మంచి ఉద్యోగస్తులుగా చూడాలని ఆయన కోరిక. పుస్తకాలు పిల్లలకు కూడా చదివేలా ఆయన అలవాటు చేశారు. చిన్నప్పటి నుంచి పుస్తకాలు కొనిచ్చేవారు. దేవుడికి సంబంధించి అలాగే పురాణాలు, వాటి చరిత్ర, మైథాలజీ బుక్స్ ఎక్కువగా చదివించేవారు. 5వ తరగతి వరకు కొవ్వూరులోనే చదువుకున్నారు చందు. ఆ తర్వాత ఇక్కడ ఉంటే చదువు రావడం లేదని, స్నేహితులతో జతకడుతున్నాడని దూరం పంపించాలని భావించారు. బంధువుల ఇల్లు చెన్నైలో వాళ్ళు ఉంటే అక్కడికి పంపించేశారు. అక్కడే చదువుకుంటూ అక్కడ కూడా ఒక ఫ్రెండ్ గ్యాంగ్ని ఏర్పాటు చేసుకున్నాడు చందు. అంతేకాదు, అప్పట్లో కొత్త సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా సినిమాకి వెళ్ళేవాడు. దూరం పంపించినా మనోడు మారలేదు అని తండ్రి బాధపడేవారట. ఇక ఎక్కువగా అక్కినేని నాగార్జున సినిమాలంటే ఇష్టపడేవారు. గీతాంజలి, శివ సినిమాలు ఆయనకు బాగా నచ్చాయి. అంతేకాదు, ఏమైనా కొనుక్కోమని డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కూడబెట్టి రెండోసారి, మూడోసారి ఇలా చూసిన సినిమానే చూసేవారు. ఇక నాగార్జున సినిమాలు వస్తే అస్సలు వదిలేవారు కాదు. ఆయన ఫ్రెండ్స్లో కొంతమంది బాలయ్య, చిరంజీవిని అభిమానించేవారు. ఆ హీరోల పుట్టినరోజు వస్తే పెద్ద పెద్ద కేకులు తీసుకువచ్చి కట్ చేసి సెలబ్రేషన్స్ చేసేవారు. నాగార్జున పుట్టినరోజు వస్తే చందు అందరికంటే పెద్ద కేక్ తీసుకువచ్చి కట్ చేసి సెలబ్రేట్ చేసేవారు. ఇక సినిమా అంటే పిచ్చి అభిమానం ఉండేది. చాలా వరకు ఇంటి నుంచి వచ్చిన డబ్బులన్నీ తన ఫ్రెండ్స్కి సినిమాలకి ఖర్చు చేసేవారు. సినిమాల కోసం కాలేజీలో స్నేహితుల దగ్గర కూడా అప్పు చేసేవారట. మళ్ళీ వారి అప్పు తీర్చడం కోసం మళ్ళీ ఇంటి దగ్గర నుంచి డబ్బు వచ్చే వరకు వెయిట్ చేసేవారు. ఆయన తండ్రి ఒకసారి కాలేజీ ఫీజు కట్టమని డబ్బులు పంపిస్తే వాటిని కూడా ఇలా సినిమాలకే ఖర్చు చేసేశారు. తర్వాత ఆయన వచ్చి చదువు పాడవుతుందని కాలేజీ ఫీజు కట్టి బుద్ధిగా చదువుకోమని, నువ్వేమీ సినిమాలు ఉద్ధరించక్కర్లేదని కోప్పడి వెళ్ళారట. అప్పట్లో పాటల క్యాసెట్లు ట్రెండ్ ఉండేది. దీంతో తన అభిమాన హీరో నాగార్జున సినిమా పాటలన్నీ క్యాసెట్లు ఎంత రేటు ఉన్నా కొనేవారు. చందుకి సినిమాలంటే ఇష్టం. అయితే సినిమాలకు పనిచేయాలనే కోరిక ఉండేది. అయితే ఎందులోకి రావాలనేది అర్థం కాని పరిస్థితి. చెన్నైలో చదువైన తర్వాత హైదరాబాద్ వచ్చేశాడు. సినిమా ఆఫీసులకు వెళ్ళాడు. ఏం చేయాలనేది తెలియదు. ఏదో ఒక వర్క్ చేయాలి, సినిమా ఇండస్ట్రీలో ఉండాలనే కోరిక ఉంది.
చివరకు 2006లో యానిమేషన్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. జీతం 30,000 పైనే వచ్చేది. అయినా సినిమాల్లో డైరెక్టర్ అవ్వాలని కోరిక, రైటింగ్ టాలెంట్ ఉంది. అయితే ఫ్రెండ్స్ మాత్రం ఇప్పుడు నీ జీవితం చాలా బాగుంది, మంచి జీతం వస్తోంది, నువ్వు సినిమాల్లోకి వెళ్ళినా నీకు 5,000 రూపాయల జీతం మాత్రమే వస్తుంది, పైగా నువ్వు సక్సెస్ అవుతావో తెలియని పరిస్థితి. ఇలా ఫ్రెండ్స్ వద్దనే వారించారు. అయినా చందు వారి మాటలు పట్టించుకోలేదు. ఏదైనా ఒక అడుగు ముందుకు వేస్తేనే కదా అందులో రాణించేది లేదు అనేది తెలుస్తుందని ఫీల్ అయ్యాడు. ఒక 6 నెలలు ఉద్యోగం చేసి 1.5 లక్షల నుంచి 2 లక్షలు సేవ్ చేసుకున్నాడు. అప్పుడు సినిమాలోకి వెళ్లాలని ఫిక్స్ అయ్యాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అప్పుడే హీరో నిఖిల్, సుధీర్ వర్మ చందుకి పరిచయం అయ్యారు. 2006 నుంచి వీరి ముగ్గురు మంచి స్నేహితులు. అప్పుడు వీరి ముగ్గురు కలిసి ఒక చిన్న సినిమా కూడా ప్లాన్ చేశారు. అందులో నిఖిల్ది చాలా చిన్న పాత్ర. ఇందులో విలన్గా జగపతి బాబుని అనుకున్నారు. ఆ సినిమా 30% షూటింగ్ అయింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల మధ్యలోనే సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత ముగ్గురు కలిసి హైదరాబాద్ నవాబ్ సినిమాకి లక్ష్మీకాంత్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరారు. నిఖిల్ కాలేజీ బాయ్గా ఒక క్యారెక్టర్ చేశాడు ఇందులో. అయితే వీరు ముగ్గురు ఒక మాట అనుకున్నారు, సినిమా పరిశ్రమలో ఎవరు మనలో ముందు సక్సెస్ అయినా మిగిలిన ఇద్దరికి లిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నారు. ఇలా 2006లో శేఖర్ కమ్ముల హ్యాపీ డేస్ సినిమా కోసం ఆడిషన్స్ నిర్వహించారు. అప్పుడు నిఖిల్ ఆడిషన్స్కి వెళ్ళి సెలెక్ట్ అయ్యాడు. ఈ సినిమాలో అతనికి మంచి ఛాన్స్ వచ్చింది. 2007 సెప్టెంబర్ 28న హ్యాపీ డేస్ సినిమా విడుదలైంది. నిఖిల్ లైఫ్ సక్సెస్ బాట పట్టిందని ముగ్గురు ఎంతో సంతోషించారు. ఆ తర్వాత నిఖిల్కి వరుసగా టాలీవుడ్లో అవకాశాలు రావడం మొదలయ్యాయి. హీరో నిఖిల్తో దర్శకుడు పరశురాం యువత సినిమా ప్లాన్ చేశారు. ఈ సమయంలో మా స్నేహితుడు చందు ఉన్నాడని, అతనికి మంచి టాలెంట్ ఉందని నిఖిల్ పరశురాంకి చెప్పాడు. పరశురాం ఆయన్ని ఒకరోజు కలిశారు. చివరికి చందుని తన అసిస్టెంట్ డైరెక్టర్గా తీసుకున్నారు పరశురాం. స్నేహం అంటే వీరిది. ఇలా ఒకరికి ఒకరు సహాయం చేసుకున్నారు తొలి రోజుల్లో. యువత సినిమా 2008లో విడుదలైంది. ఈ సినిమా అయ్యాక పరశురాం చందుతో మాట్లాడి తన తర్వాత ప్రాజెక్టులో కూడా ఆయన్ని తీసుకున్నారు. తర్వాత పరశురాం దగ్గర ఆంజనేయులు సోలో సినిమాలకు కూడా చందు వర్క్ చేశారు. ఆ తర్వాత తనే సొంతంగా 2 కథలు రాశారు. వాటిని డెవలప్ చేసి చాలామంది నిర్మాతలకి, హీరోలకి వినిపించాడు. కానీ చేతిలో డబ్బులు లేవు, ఆర్థిక ఇబ్బందులు, తిండి తినేందుకు కూడా లేని పరిస్థితి. ఇంటి దగ్గర నుంచి డబ్బులు అడిగితే సినిమాలేం వద్దు, ఇంటికి వచ్చేయమని చెప్తారు. అందుకే తన సమస్యలు ఇంట్లో చెప్పుకోలేదు. పరశురాం గారు చివరికి చందుని కొద్ది రోజులు తన ఇంటి దగ్గరే ఉంచుకున్నారు. ఈ సమయంలో కొంతమంది స్నేహితులు కూడా చందుకి ఆర్థికంగా సపోర్ట్ చేశారు. డబ్బులు లేక ఉదయం సాయంత్రం 2 జామపళ్ళు తిని మంచినీరు తాగి పడుకున్న రోజులు కూడా ఉన్నాయి చందుకి. పరశురాం దగ్గర వర్క్ చేస్తున్న సమయంలోనే చందుకి సుజాత అనే ఆమె పరిచయం అయ్యారు. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఆ తర్వాత ఇద్దరూ ప్రేమించుకున్నారు. వాస్తవం చెప్పాలంటే చందుని సుజాత చాలా మార్చారు. ఆయన ఎవరి దగ్గర అప్పులు చేయకుండా కంట్రోల్ చేశారు. అంతేకాదు, డబ్బులు చేతిలో లేకపోవడంతో చందు 2 సీరియల్స్కి వర్క్ చేశారు. ఈ సమయంలో సుజాత ఈ వర్క్ చేయొద్దని అన్నారు. దానికి కూడా ఒక కారణం ఉంది. సీరియల్లో కేవలం పేర్లు కూడా వేయరు. నీకిచ్చేది చాలా తక్కువ రెమ్యునరేషన్. ఇంత కష్టం శ్రమ నువ్వు సీరియల్స్ మీద పెడుతున్నావు. నువ్వు గోస్ట్ రైటర్గా చేసినా నీకు సీరియల్స్లో గుర్తింపు రాదు. నువ్వు సినిమాలపై ఫోకస్ చేయి, నీకు టాలెంట్ ఉందని చెప్పడంతో మూడో సీరియల్ వర్క్ ఆయన ఒప్పుకోలేదు. మళ్ళీ తన దగ్గర ఉన్న కథలకి మార్పులు చేసుకుని హీరోలు నిర్మాతల్ని కలిశారు.
తన ఫ్రెండ్ సుధీర్ వర్మ ఒక మంచి కథ రాసుకుని హీరో నిఖిల్తో ఒక సినిమా ప్లాన్ చేశారు. అదే స్వామిరారా. చందుని స్క్రిప్ట్ పరంగా కొంత హెల్ప్ చేయమంటే చేశారు కూడా. తర్వాత చందుకు కూడా సుధీర్ వర్మ హెల్ప్ చేశారు. ఇక చందు తలుపులమ్మలో గుడిలో జరిగిన యథార్థ సంఘటన ఆధారంగా ఒక కథ రాసుకున్నారు. ఆ కథని మరెవరో హీరోతో ఎందుకు చేయడం, నిఖిల్తోనే చేద్దామనుకున్నారు. స్వామిరారా చేస్తున్న సమయంలో ఆ కథ నిఖిల్కి చెప్పాడు. నిఖిల్కి ఆ కథ నచ్చింది. ఓకే అని చెప్పాడు నిఖిల్. ఇలా కార్తికేయ స్టోరీ వర్క్ చేయడం మొదలుపెట్టారు. కథ ఓకే, సినిమా తీసేందుకు నిర్మాతలు మాత్రం ఎవరూ ముందుకు రాలేదు. సుమారు 10 నుంచి 12 మందికి 6 నెలల వ్యవధిలో వినిపించారు. నిర్మాతలు స్టోరీ బాగుందన్నారు కానీ ఎవరూ ఓకే చెప్పడం లేదు. చివరికి వెంకట శ్రీనివాస్ గారు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారు. స్వామిరారా 2013 మార్చిలో విడుదలైంది. ఇది సూపర్ హిట్ అయింది. దీంతో నిఖిల్కి నెక్స్ట్ సినిమా కాబట్టి అందరూ దీనిపై ఫోకస్ పెడతారు కాబట్టి అది కూడా సినిమాకి ప్లస్ అయింది. 2013 జూన్ 10న పరశురాం సుధీర్ వర్మను పిలిచి ఈ సినిమాను ప్రారంభించారు చందు. తర్వాత వేగంగా రెగ్యులర్ షూటింగ్స్ మొదలుపెట్టారు. బడ్జెట్ పరిమితి పెంచకుండా చేయాలని అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ కొన్ని సీన్ల వల్ల బడ్జెట్ దాటింది. అయినా వెనకడుగు వేయకుండా నమ్మకంతో ముందుకు వెళ్లారు. ఇక నిఖిల్ సినిమా ప్రమోషన్స్ కోసం హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వరకు తన అభిమానులను కలుస్తూ సినిమాకి మంచి హైప్ తీసుకువచ్చారు. చివరకు కార్తికేయ 2014 అక్టోబర్ 24వ తేదీన విడుదలైంది. మొదట ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. మౌత్ పబ్లిసిటీ పెరిగింది. 3 రోజులకి సూపర్ డూపర్ హిట్ అనే టాక్ వచ్చింది. ఇక చందు డైరెక్టర్గా అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. ఆ తర్వాత మలయాళంలో బ్లాక్ బాస్టర్ అయిన ప్రేమం సినిమాని అదే పేరుతో తెలుగులో రీమేక్ ప్లాన్ చేశారు నిర్మాత సూర్యదేవర నాగవంశీ. ఈ సినిమా హక్కులు ఆయనే కొనుగోలు చేశారు. ఈ సినిమా బాధ్యత మొత్తం చందుకి అప్పగించారు నాగవంశీ. ఈ సినిమాని అత్యద్భుతంగా తెరపై తీసుకువచ్చారు చందు. అక్టోబర్ 7, 2016న ఇక్కడ కూడా తెలుగులో ప్రేమం రిలీజ్ అయింది. ఇక్కడ కూడా సూపర్ హిట్ అందుకుంది. ఆ తర్వాత మరోసారి అక్కినేని నాగచైతన్యతో సవ్యసాచి సినిమా చేశారు. 2018లో ఈ సినిమా విడుదలైంది. ఇది మంచి హిట్ అయింది. ఆ తర్వాత బ్లడీ మేరీ సినిమా చేశారు చందు. బ్లడీ మేరీ 2022లో తెలుగులో విడుదలైన థ్రిల్లర్ సినిమా. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. నివేదా పేతురాజ్, అజయ్ బ్రహ్మాజీ ప్రధాన పాత్రలో నటించారు ఈ సినిమాలో. 2022 ఏప్రిల్ 14న ఆహా ఓటీటీలో విడుదలైంది. తర్వాత కార్తికేయ 2 సినిమా చేశారు. ఈ సినిమా ఎంతటి ఘన విజయం అందించిందో తెలిసిందే. కార్తికేయ 2 2022 ఆగస్టు 13న విడుదల చేశారు. ముందిక్కడ తెలుగు స్టేట్స్లో థియేటర్స్ దొరకని పరిస్థితి. తర్వాత క్రమంగా థియేటర్ కౌంట్ పెరిగింది. ఇక హిందీ మార్కెట్లో కూడా అద్భుతమైన బిజినెస్ చేసుకుంది. అద్భుతమైన వసూళ్లు తీసుకువచ్చింది హిందీ మార్కెట్లో కూడా. ఇక ఆయన వివాహం గురించి చూస్తే ఆయన ప్రేమించిన సుజాత గారిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఇద్దరు మగపిల్లలు. ఇక రచయితగా కూడా తన టాలెంట్ ఏంటో నిరూపించుకున్నారు టాలీవుడ్లో. 2015 సంవత్సరంలో సూర్య వర్సెస్ సూర్య సినిమాకి డైలాగ్స్ రాశారు. 2018లో కిరాక్ పార్టీకి కూడా ఆయన డైలాగ్స్ రాశారు. 2024లో 70వ జాతీయ చలనచిత్ర అవార్డులు ఉత్తమ తెలుగు ఫీచర్గా కార్తికేయ 2 సినిమాకి అవార్డు అందుకున్నారు. ఇక ఆయన ఆస్తి సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. తాజాగా నాగచైతన్యతో తండేల్ సినిమా చేశారు. ఈ సినిమాపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. సాయి పల్లవి, నాగచైతన్య ఈ సినిమాలో నటించారు.
మొత్తానికి దర్శకుడు చందు మొండేటి టాలీవుడ్లో తన సినిమాలతో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. వచ్చే రోజుల్లో మరిన్ని అద్భుతమైన చిత్రాలు చేయాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.